ఫ్రెండ్స్, రేపైతే ఓట్ల ఎలక్షన్. ఈరోజు 12వ తారీఖు, రేపేమో ఓటేయాలి. వాతావరణం ఏంటి ఫ్రెండ్స్ ఇలా మబ్బు మబ్బుగా ఉంటుంది. కూల్గా అయిపోతే బాగానే ఉండు. ఓ పక్క నుంచి ఉడుకు వస్తుంది, ఓ పక్క నుంచి మబ్బు కూడా ఉంది. అదిగో మేఘం ఉరుముతుంది ఉరుముతుంది, ఆకాశం ఉరుముతుంది అంటుంది. ఇప్పుడు వర్షం వచ్చే సూచన అయితే ఉంది. భోజనం చేసేస్తాను ఫ్రెండ్స్. భోజనం చేసి ఒకవేళ వర్షం వస్తే కనుక మళ్ళీ వర్షం వీడియో ఒకటి తీస్తాను. ఫ్రెండ్స్, వీడు మా బ్రో సతీష్. చూడండి, ఇద్దరు సేమ్ టీ షర్ట్లు కొనుక్కున్నాం మొన్న డిమార్ట్లో. అయ్యి బండ్లు, పెద్ద పెద్ద బండ్లు ఇవి వేసుకుని వెళ్ళిపోతా ఉండే ఫోటోషూట్లుగా. కానీ చూడండి, భారీ వర్షం అయితే వస్తుంది. ఇదిగోండి, అలా ఈ వర్షంలో తడుద్దామని అన్నాడు వీడు. మొన్నే తడిచాను నేను, ఇంకా ముక్కు దెబ్బడేసింది, మాట కూడా ఇంకా వస్తలేదు. తడుద్దామని కాసేపు ఆగా అంటున్నాను, వర్షం తగ్గిపోయి తడుద్దామని. అర్థమైందా? వర్షం తగ్గిపోయి తడుద్దామని అంటే తర్వాత చూద్దాంలే అన్నాడు మా వాడు. వర్షం తగ్గిపోయి తడుస్తాను చూడండి. అప్పుడు ఏమో అనేవారురా, చిన్నప్పుడు పిల్లలు భయపడకుండా ఉండటానికి అర్జున పాల్గొన, అర్జున పాల్గొన, అర్జున పాల్గొన అనేవారండి. మరి వింత వింత అన్నీ చేస్తారండి. మా అమ్మ చిన్నప్పుడు కోళ్ళు అనుగుతానికి తట్టలో పెట్టింది గడ్డేసి. అప్పుడు ఏంటంటే ఓ మేకెట్టేవారండి, గుడ్లు అల్లిపోతాయంట, పిల్లలు అవ్వకుండా చచ్చిపోతాయి అనేది భయమేసి అప్పుడు ఒక మేకెట్టేవారు. అంటే దాని నెగిటివిటీ ఏమన్నా ఉంటే పోద్దని చెప్పి అలా పెట్టేవారంటే మేకెడతారు, ఇనపది ఏదో ముక్కెట్టాలని. ఏంటో మరి దానికి రీజన్ ఏంటో తెలియదు. పేడలో పడితేనేమో బంగారం అయిపోద్ది అంటే పిడిగా అంటారు. అవన్నీ నిజమేనంటారా? ఒకసారి ఎప్పుడైనా పేడ కూడా మొత్తం ఊరంతా పేడ కొట్టి పెట్టేస్తే ఎక్కడొకరు పడుతుందేమో చాలాసార్లు అనుకునేవానండి నేను. అలా పడితే భలే బంగారం అయిపోతుంది, ఇంత బంగారం దొరుకుతుంది కానీ మనకి. అలా ట్రై చేయొచ్చు ఒకసారి, మొత్తం ఎక్కడ పడితే అక్కడ పేడ వేసేయచ్చు కదా, పేడలో పడితే బంగారం అయిపోద్ది అంటారు. ఓకే ఫ్రెండ్, ఇదిగో చూడండి మొత్తం వర్షం ఫుల్ ఫుల్. అబ్బా చల్ల చల్లటి కూల్ కూల్.